మిత్రులారా నమస్తే. పరమభక్తిముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. యశోదమ్మ పొంగిపోతున్నటువంటి పాలకుండను పొయ్యి మీద నుంచి దింపి వచ్చేలోగా బాలకృష్ణుడు పెరుగు కుండను బద్దలు కొట్టాడు. అంతేనా, పక్కింటిలో ఉట్టిపై ఉన్న వెన్నను తీసి కోతికిస్తూ ఉన్నాడు. ఈ దృశ్యాన్ని చూసేటప్పటికీ యశోదమ్మకు ఎక్కడలేని కోపం వచ్చింది. ఏమిటి బాలకృష్ణుడు, ఇన్నాళ్ళు నేనెంతో అమాయకుడు అనుకున్నాను, కాదు, ఈ గోపెమ్మలు చెప్పేదంతా సత్యమే, వీడు చాలా అల్లరి పిల్లాడు. ఈ మితిమీరిన అల్లరిని తప్పనిసరిగా నియంత్రించాలి, అదుపు చేయాల్సిందే అని వితర్కించి అని యశోదమ్మ ఆలోచిస్తూ, లాలనమున బహుదోషములోలింబ్రాపించు తాడనోపాయములన్ చాలగుణంబులు గలుగును బాలురకును తాడనంబ పథ్యంబరయన్. యశోదమ్మ కూడా అందరు తల్లుల్లాగే ఆలోచిస్తుంది. ఏమనుకుంటోంది? లాలనమున బహుదోషములోలింబ్రాపించు. పిల్లల్ని మితిమీరిన ముద్దు చేస్తే, ఊరికే గారాబం చేస్తే వాళ్ళు చెడిపోతారు, ఎంతో అనర్థం కలుగుతుంది. తాడనోపాయములం చాలగుణంబులు కలుగును. కాబట్టి పిల్లల్ని మితిమీరిన అల్లరి చేసినప్పుడు, విపరీతమైన కొంటె పనులు చేసినప్పుడు వాళ్ళను దండిస్తేనే, నాలుగు దెబ్బలే దెబ్బలేస్తేనే దారిలేకొస్తారు. బాలురకును తాడనంబ పథ్యంబరయన్. కాబట్టి ఈ మితిమీరిన అల్లరికి బాలురకు పథ్యం, ఔషధం వచ్చి దండోపాయమే అనుకుంటూ ఆలోచిస్తుంది. మనకి దండం దశగుణ భవేత్ అంటాం. అలాగే ఒక నీతి, లాలనాత్ బహవో దోషాన్ తాడనాత్ బహవో గుణాః తస్మాత్ పుత్రంచ శిష్యంచ తాడయేన్నతులాలయేచ్ఛ. కాబట్టి పిల్లల్ని ఊరికే గారాబం చేస్తే వారికి దుర్గుణాలు వస్తాయి. కాబట్టి పిల్లలకి అప్పుడప్పుడు దెబ్బలేస్తేనే వారు మంచి మార్గంలోకి వస్తారు, మంచి బుద్ధులు వస్తాయి. కాబట్టి పిల్లలనైనా శిష్యులనైనా సరే అవసరమైతే దండించాలి అని ఒక నీతి. అయితే ఇది ఆ కాలము నాటి నీతిగానే మనం భావించాలి. ఎందుకంటే ఆనాడు ఉమ్మడి సంసారాలు, తండ్రి దండిస్తే తల్లి బుజ్జగించేది, తల్లి దండిస్తే తాతయ్య ఉండేవాడు, నానమ్మ ఉండేది, పిన్ని, బాబాయి, అత్త, మామ, ఎవరూ కాకపోతే పక్కింటి వాళ్ళైనా పిల్లవాడిని బుజ్జగించేవారు. ఆనాటి అనుబంధాలు అలాంటివి. అలాగే పిల్లల్ని విపరీతమైనటువంటి ప్రేమతో కాకుండా ఏ కష్టాలు నష్టాలు తెలియకుండా పిల్లల్ని పెంచే పద్ధతులు ఆనాడు లేవు. కానీ ఈనాటి సామాజిక పరిస్థితులు ఏమయ్యాయి? ఉమ్మడి సంసారాలు లేవు. పిల్లల్ని కేవలం సుఖపడాలి, పిల్లలు సుఖంగా ఉండాలనే తపన తప్ప తల్లిదండ్రులకు పిల్లలకు కష్టం తెలియాలని కానీ, పిల్లలకు ఓటమంటే తెలియాలని కానీ, నష్టం అంటే తెలియాలని కానీ భావించట్లేదు. జీవితం అంటే కష్ట సుఖాల బాట. జీవితం అంటే ముళ్ళుంటాయి, పువ్వులుంటాయి, గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది. ఇది మొదట తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. ఇలా అర్థం చేసుకోకపోవడం వల్ల పిల్లల్ని ఎంతసేపు వాళ్ళు సుఖంగా ఉండాలి, ఎప్పుడు వాళ్ళు గెలుస్తూనే ఉండాలి, వాళ్ళకి ఏ నష్టం తెలియకూడదు, ఏ బాధ్యత లేకుండా పెంచుతూ ఉన్నారు. తత్ఫలితంగా చాలా సున్నిత మనస్కులవుతున్నారు పిల్లలు. కాబట్టి ఇవాళ ఇంట్లో తల్లిదండ్రులు గట్టిగా ఒక మాట అన్నా, పాఠశాలలో ఉపాధ్యాయులు గట్టిగా ఒక మాట అన్నా దండించినా పిల్లల యొక్క మనస్సు దాన్ని మంచిగా రిసీవ్ చేసుకునే పరిస్థితులు లేవు. మన కోసమే ఆ మాట అంటున్నారు, మన కోసమే తిడుతున్నారు, కొడుతున్నారు అని స్వీకరించే స్థితిలో లేరు పిల్లలు. ఎందుకు లేరు అంటే పెంపకం అలా ఉంది, తల్లిదండ్రుల అవగాహన అలా ఉంది. ఏ మనిషి అయినా కింద పడకుండానే నడవడం నేర్చుకున్నాడా? ఏ మనిషి అయినా మాటలు తప్పులు మాట్లాడకుండానే ఇవాళ మాట్లాడేది నేర్చుకుంటున్నారా? అందరూ కూడా బాల్యంలో ఎన్నో పొరపాట్ల ద్వారా, తప్పుల ద్వారా నేర్చుకుంటున్నారు. అదే జీవన విధానం కూడా. కానీ దాన్ని మర్చిపోతున్నాం. జీవితం అంటే కష్టాలుంటాయి, జీవితం అంటే ఓటమి ఉంటుంది, జీవితం అంటే నష్టం ఉంటుంది. ఇది తెలుసుకున్నప్పుడు ఆ పిల్లల యొక్క మనస్సు దృఢంగా తయారవుతుంది. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా, నష్టాలు ఎదురైనా, ఓటమి ఎదురైనా తట్టుకునే శక్తి వస్తుంది. ఆ ఓటమిని, ఆ కష్టాన్ని ఒక మెట్టుగా భావించి, అవి ఒక అవకాశంగా భావించి గెలుపు బాటలో ప్రయాణించడానికి సిద్ధమవుతారు. కానీ అలాంటి వాతావరణం ఇప్పుడు లేదు. కాబట్టి గట్టిగా ఒక మాట అన్నా కూడా పిల్లలు మానసిక ఒత్తిడికి గురవుతున్నారు, మానసిక కృంగుబాటుకు గురవుతున్నారు. కేవలం గురవటమే కాదు, కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళ ప్రాణాలు సైతం తీసేసుకుంటున్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. దీనికి రకరకాల కారణాలు, తల్లిదండ్రుల పెంపకం కావచ్చు, ఇవాళ వస్తున్నటువంటి ఈ సెల్ ఫోన్లు కావచ్చు, మీడియా ప్రభావం కావచ్చు.
కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఆనాడు యశోదమ్మ చెప్పినటువంటి దండోపాయమే పిల్లల అల్లరికి ఔషధం అని భావించడం అంత సమయోచితంగా ఉండకపోవచ్చు, అంత సమంజసంగానూ ఉండకపోవచ్చు. ఈనాటి సమాజానికి తగ్గట్టు పిల్లలకి మంచి మాటలతోనూ మంచి విధానంలోనే సరిదిద్దే పరిస్థితిలో మనం చేయాల్సినటువంటి పరిస్థితి. మరి యశోదమ్మ అని నిశ్చయించి కేలనున్న కోల జలిపించి బాలా నిలు నిలుమని బగ్గు బగ్గున నదల్చుచు తల్లి డగ్గరిన బెగ్గడిలిన చందమ్మున నగ్గలిక సెడిరోలు డిగ్గనురికి. ఎప్పుడైతే యశోదమ్మ తన దగ్గర ఉన్నటువంటి చర్నాకోల విదిలించి ఆగరా కృష్ణ ఆగు వస్తున్నా నేను అని అన్నదో, ఆ బాలకృష్ణుడి అంతవరకు ఉన్నటువంటి ఆ అల్లరి మాయమైపోయింది. ఒక్కసారిగా ఆ రోలుపై నుంచి కిందికి దూకాడు. కిందికి దూకి ఎంతో భయపడుతున్నట్టు నటిస్తున్నాడు. గజ్జలు గల్లని మ్రోయగ అజ్జలు ద్రొక్కుటలు మాని అతి జవమున యోషిజ్జనములు నగ తల్లియు పజ్జంజను దేరనతడు పరువిడెనధిపా. ఎప్పుడైతే యశోదమ్మ బాలకృష్ణ ఆగు అంటూ ఆ చర్నాకొల జులిపించిందో వెంటనే చిన్ని కృష్ణుడు అజ్జలు ద్రొక్కుటలు మాని, అంతవరకు అమ్మా అమ్మా నన్ను కొట్టడం అనుకోమ్మా, ఇంకొకసారి తప్పు చేయనమ్మా అంటూ ఆ చిందులేస్తూ ఉన్నాడు. ఆ చిందులన్నీ మానుకొని పరిగెత్తడం మొదలెట్టాడు. మరి బాలకృష్ణుని కాళ్ళకు గజ్జెలున్నాయిగా, ఆ గజ్జెలు గల్లుమంటూ ఉన్నాయి అతడు పరిగెత్తుతూ ఉంటే. ఇది సాధారణంగా మన జీవితంలో మనందరము ఎదుర్కొన్నటువంటిదే. ఏ తల్లైనా సహనం నశిస్తే పిల్లవాడిని కొట్టాలని చూస్తుంది, మనం ఆ దెబ్బలను తప్పించుకోవడానికి పరిగెత్తడం చూస్తూ ఉంటాం. ఈ సందర్భంగా చుట్టుపక్కల ఉన్న వాళ్లకు ఒక మంచి సినిమా చూసినటువంటి ఫీలింగ్ కల్పిస్తూ ఉంటాం. అలా ఇక్కడ కూడా యోషిజ్జనములు నగ, అక్కడ ఉన్నటువంటి ఆ గోపెమ్మలు ఇంతకాలం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతకాలం ఎన్నో చెప్పారు ఈ బాలకృష్ణుడి పైన, కానీ యశోదమ్మ ఏనాడు వినలేదు, దండించలేదు. మొదటిసారిగా యశోదమ్మ బాలకృష్ణుని ఇక దండిస్తోంది. బాలకృష్ణుడు పరిగెత్తుతూ ఉన్నాడు. ఈ దృశ్యం వాళ్ళకి చాలా అద్భుతంగా అనిపించింది. దాన్ని నవ్వుతూ చూస్తూ ఉన్నారు. అప్పుడు ఆ సమయంలో స్తనభారంబునడస్సి కృస్సి అసదై జవ్వాడు మధ్యంబుతో జనిత స్వేదముతో చలత్కబరితో స్రస్తోత్తరీయంబుతో వనజాతే క్షణగూడ పారి తిరిగిన్ వారించుచున్ వాకిటన్ ఘన యోగీంద్ర మనంబులున్ వెనుకొనంగాలేని లీలారతున్ ఆ బాలకృష్ణుడు ఎలాంటి వాడు అంటే ఘనయోగీంద్ర మనంబులున్ వెనుకొనంగా లేని లీలారతుడు. మునీశ్వరులు కూడా ఎంతో తపస్సు చేసి కూడా తమ మనస్సులలో ఆ బాలకృష్ణుణ్ణి నిలుపుకోలేనటువంటి వాడు, మునీశ్వరులకే దొరకనటువంటి వాడు, చిక్కని వాడు, చిక్కడు దొరకడు ఆ బాలకృష్ణుడు. అలాంటి వాణ్ణి యశోదమ్మ ఎలాగైనా పట్టుకోవాలి, శిక్షించాలి అనుకుని ఆ బాలకృష్ణుని వెంట పరిగెత్తుతూ ఉంది. పరిగెత్తుతూ ఉంటే జనిత స్వేదముతో ఒళ్ళంతా చెమట్లు పట్టాయి. ఎప్పుడు పరిగెత్తింది? ఇవాళ బాలకృష్ణుడి కోసం పరిగెత్తాల్సి వస్తుంది. చలత్ కబరితో ఆ జుట్టంతా కట్టిన జుట్టు ఊడిపోయింది. స్రస్తోత్తరీయంబుతో ఆ వేసుకున్నటువంటి కొంగు జారిపోతుంది. అలా బాలకృష్ణుణ్ణి అష్ట కష్టాలు పడుతూ వెంబడిస్తూ ఉంది యశోదమ్మ. ఆ పరమేశ్వరుణ్ణి పట్టుకోవాలని ప్రయత్నించేటటువంటి భాగ్యం ఆ యశోదమ్మ కలిగింది. ఆమె జీవితం ధన్యం కదా. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. ఓం తత్సత్.